Welcome to SN Channel. పెండింగ్ డిఏలు రిలీజ్ చేయాలని డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్కకు ఎస్టీయు లీడర్ల వినతి. కేంద్ర ప్రభుత్వం నిర్ణీత గడువులోగా కరువు భత్యం ఇచ్చిన విధంగా తమకు డిఏ మంజూరు చేయాలని డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్కకు గురువారం రాష్ట్ర ఉపాధ్యాయ సంఘం నాయకులు విజ్ఞప్తి చేశారు. పెరిగిన ధరలకు అనుగుణంగా ఉపాధ్యాయ ఉద్యోగ పెన్షన్లకు డిఏ అందించాలని డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా సంఘం అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు పర్వతరెడ్డి సదానందం గౌడ్ మాట్లాడుతూ, జూలై 2022 నుంచి రావాల్సిన నాలుగు విడతల డిఏ 12.56%ని మంజూరు చేయాల్సి ఉండగా ఉత్తర్వులు నేటికి విడుదల చేయకపోవడం శోచనీయమన్నారు. ఉద్యోగుల జీతం నుంచి మినహాయించిన జీపీఎఫ్ నుంచి అడ్వాన్సులు, పాక్షిక చెల్లింపులు బిల్లులు, ఇతర సప్లిమెంటరీ బిల్లులు నెలల తరబడి ఈకుబేర్లో పెండింగ్లో పెట్టడం వల్ల ఉపాధ్యాయులు సకాలంలో డబ్బులు అందక ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని వారు ఈ సందర్భంగా ఆవేదన వ్యక్తం చేశారు. వెంటనే పెండింగ్ బిల్లులో ఉన్న బిల్లుల మంజూరుకు చర్యలు చేపట్టాలని వారు కోరారు. ఈ కార్యక్రమంలో పూర్వ రాష్ట్ర అధ్యక్షుడు, శాసనమండలి సభ్యుడు కత్తి నరసింహారెడ్డి, రాష్ట్ర అసోసియేట్ రాష్ట్ర అధ్యక్షుడు కరుణాకర్ రెడ్డి, రాష్ట్ర కార్యవర్గ సభ్యుడు శ్రీధర్ తదితరులు పాల్గొన్నారు. మరిన్ని అప్డేట్ కోసం SN channel subscribe చేయండి. Thank you.